అనంత.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 మాసాలు పూర్తి అవుతారు. అనేక నిర్ణయాలు, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు కూడా అనేక నిర్ణయాలు తీసుకున్నారు. దాంట్లో మొట్టమొదటిగా డాక్టర్ వైఎస్ రాజశేఖర్ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి వచ్చిన తర్వాత సంవత్సర సంవత్సరానికి కూడా ముఖ్యంగా వైద్యంగా చేయాలని చెప్పేసి ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ ఆరోగ్యశ్రీ పథకాన్ని కానీ, అలాగే ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లోనే మెడికల్ కాలేజీ కూడా తీసుకొని రావాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విద్యకు వైద్యానికి కూడా అత్యధికమైన ప్రాధాన్యత ఇచ్చేదే కాకుండా వైద్య విద్యను కూడా పూర్తిగా కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే తీసుకొని రావాలని చెప్పేసి, ప్రైవేటు వైద్యం అనేది మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరంగా ఉంటే కేవలం ధనవంతుల పిల్లలకు మాత్రమే, ఎవరైతే డొనేషన్ కట్టే వారికి మాత్రమే వైద్య విద్య అనేది వస్తుంది. కాబట్టి పేదలు మధ్యతరగతి వారు కూడా తీసుకొని రావాలని, మరీ ముఖ్యంగా ఆ రోజు మధ్యతరగతి వారు ఏ రష్యాకో ఫిలిప్పీన్కో పోయి చదువుకుంటూ ఉంది, అవన్నీ కాకుండా పేదలకు వారు తీసుకొని రావాలని చెప్పేసి ఒక 17 మెడికల్ కాలేజీలను కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే నడపాలని చెప్పేసి 2550 సీట్లకు కూడా కేంద్ర ప్రభుత్వ అనుమతితో 17 మెడికల్ కాలేజీలను కూడా తీసుకొని రావాలని చెప్పి తీసుకొని రావడం, అప్పుడే ఒక 5 మెడికల్ కాలేజీలను కూడా పూర్తి చేసేసి కూడా విజయనగరం కానీ, మచిలీపట్నం కానీ, రాజమండ్రి, నంద్యాల ఇవన్నీ కూడా తీసుకొని వచ్చేసేసి ఏలూరు అప్పటికే ప్రారంభించి 750 సీట్లు ప్రభుత్వ ఆధ్వర్యంలో తీసుకొని వచ్చేసి 2550 మెడికల్ సీట్లు కూడా తీసుకొని వస్తే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఉండే ప్రభుత్వం, నాయకత్వంలో ఉండే ప్రభుత్వం నిన్న రోజున క్యాబినెట్లో 10 మెడికల్ కాలేజీలు, అంటే ఇంకా ఆ రోజు 5 మెడికల్ కాలేజ్ జగన్మోహన్ రెడ్డి గారే ప్రారంభించినాడు కాబట్టి కాకుండా 12లో 10 మెడికల్ కాలేజీలను కూడా PPP విధానంలో ఈరోజు ప్రైవేట్ పరం చేయడం చాలా దారుణమైనది. దీన్ని మేము పూర్తిగా కూడా వ్యతిరేకిస్తున్నాము.
చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా కూడా కేవలం ప్రభుత్వ మెడికల్ కాలేజీలే. ఎందుకంటే ఆయన క్యాబినెట్లోనే ఉన్నారు. ఏదైతే ఎడ్యుకేషన్ తీసుకుంటున్న నారాయణ గారు కావచ్చు, చైతన్య, ఇవన్నీ కూడా వాళ్ళకి అన్నీ కూడా చేసి ఇవ్వడానికే, దాతృత్వం చేయడానికే ఈరోజు ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండే శాంక్షన్ అయిన మెడికల్ కాలేజీని పీపీపీ విధానంలో కూడా 10 మెడికల్ కాలేజ్ తీసుకున్నారు. దానిలో కూడా పూర్తిగా అయిపోయింది కూడా. పులివెందుల మెడికల్ కాలేజ్ అనేది కూడా పూర్తిగా అయిపోయి గత అకాడమిక్ ఇయర్లోనే ప్రారంభోత్సవానికి నోచుకోవాల్సిన దాన్ని కూడా మేము ప్రారంభోత్సవం చేయము, ఈ సంవత్సరం నడపమని చెప్పడం చాలా కూడా దారుణమైన విషయం అని చెప్పేసి కూడా నేను చెప్తున్నాను.